కేటీఆర్ అంబర్పేటలో మాట్లాడుతుండు, రేవంత్ రెడ్డికి సిగ్గుంటే ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయమని. అయ్యా కేటీఆర్, కొంచెం మాట్లాడేటప్పుడు సిగ్గు లేకుండా ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు ఒక మున్సిపల్ మంత్రిగా పనిచేసినావు. మీ బాబా బామర్దులు పోటా పోటీన హైదరాబాద్ ప్రజలను ఎందుకు బలి తీసుకుంటున్నారు, ఎందుకు రెచ్చగొడుతున్నారు? నువ్వు గతంలో కొన్ని ప్రాజెక్టులు చేసినావు, బాక్స్ లైన్ కానీ రోడ్ వెడల్పు కానీ, అప్పుడు ఎన్ని ప్రాపర్టీస్ కూలగొట్టలేవు? ఎందుకు పిచ్చిలాగా ఒకటే ఒల్లుతున్నావు, రెచ్చగొడుతున్నావు, ప్రజల అమాయకులను బలి చేస్తున్నావు? కాంగ్రెస్ బ్రోకర్స్ నమ్మొద్దు, వాళ్ళని నమ్మొద్దు, వీళ్ళని నమ్మొద్దు అని. నీకు నిజంగా తెలివి ఉండి మాట్లాడుతున్నావా, తెలివి లేక మాట్లాడుతున్నావా? నువ్వేమన్నా రాష్ట్ర నాయకుడు అనుకున్నావా? నువ్వు కేవలం సిరిసిల్ల ఎమ్మెల్యేవి, పోయి నీ నియోజకవర్గంలో పని చేయలేకుండా వచ్చేసారు, అక్కడ కూడా నీకు డిపాజిట్ ఇయ్యరు. నా పార్టీ పరంగా 1000 కోట్లైనా సరే, 10 కోట్లైనా సరే నేను అక్కడ వాళ్ళకి మీ అందరికీ అండగా ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ. అరే నీ దగ్గర నిజంగా డబ్బులు ఉంటే మన ఖమ్మంలో ఎందుకు రా పోయి? ఎవ్వరు కూడా ఒక్క రూపాయి సాయం చేయలేవు, ఆర్థిక సాయము. నిజంగా అంత పోటు మనగడ ఉంటే అక్కడ సాయం చేయాలి కదా. ఈ రోజు ఎందుకు పీకడానికి ఉపన్యాసాలు అవి ఇవి ఇస్తున్నావు? నేను నీ భాషలో చెప్తూనే ఉండవు. నిన్ను చూసి సంస్కారం నేర్చుకోవాలి అని యువత అనుకుంటున్నా, కానీ నీ వల్ల అందరు సంస్కారం లేకుండా అవుతున్నారు. రోజు రెచ్చగొడుతున్నావు, మహిళలను కించపరుస్తూ ఉంటావు, ఏదేదో చేస్తూ ఉంటావు. ఎందుకు మీడియా డ్రామాలు ఎందుకు చేస్తున్నావు డ్రామారావు? నిజంగా నీ దగ్గర వేల కోట్లు అప్పుడు సంపాదించుకున్నావు. నిజంగా పేద ప్రజల మీద నీకు నిజంగా ప్రేమ ఉంటే తలా 200 గజాలు అక్కడ గృహప్రవేశం చేయి, మా సీఎం గారు కూడా వస్తారు. ఎందుకు పనిలేని ఆరోపణలను పసిగట్టుకొని బాబా బామర్దులు పోటా పోటీ హైదరాబాద్ లో ఆధిపత్యం గురించి కొట్లాడుతున్నారు? మళ్ళీ మన మైనంపల్లి అన్న దిగితే మళ్ళీ మీరు ఒక్కరు కూడా ఇక్కడ కనవారు, గుర్తుపెట్టుకోండి. కేటీఆర్ మూసీ దగ్గర పోయి ప్రజలను అడుగుతుండ్రు, ఇక్కడ ఏమైనా మునిగిపోతుందా, ఇదెందుకు కొడుతావు అని. ఎంత అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. అక్కడ ఆక్రమించుకుంటే ఇక్కడ పైన కాలనీలన్నీ మునిగిపోతున్నాయి. చెప్పు, పైన కాలనీలన్నీ మీరు ఇట్లనే సావండి అంటే వాళ్ళ కాలనీ ప్రజలు కూడా మీరు నిర్ణయించుకుంటారు. హైదరాబాద్ లో మీకు అంత హైదరాబాద్ ప్రజలు నమ్మి ఓట్లేసిండ్రు అంటే కింద వాళ్ళు ఆక్రమించుకున్నందుకే ఇక్కడ పైన కాలనీలన్నీ నిండిపోతున్నాయి. దానికే కదా నువ్వు బాక్స్ లైన్ కట్టింది. మూసీ దగ్గర పోయి ఇక్కడ మీకు ఏమైనా నిండిపోతుందా, ఇవెందుకు గులగొడుతున్నారు, హైడ్రామా ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. కేటీఆర్ గుర్తుపెట్టుకో, అక్కడ అంతా నాలా మూసి అంతా క్లియర్ చేస్తే గానీ ఇప్పుడు సరే నీ కొన్ని రోజులు మీడియా ఫోకస్ కి విమర్శించడానికి బాగానే ఉంటది. ఓ 10 సంవత్సరాల తర్వాత యువత కానీ హైదరాబాద్ వాసులకి చాలా ఆనందంగా ఉంటుంది. అక్కడ మీరే చెప్పిన గతంలో ఇక్కడ 120 ఫీట్ల రోడ్డు, అక్కడ 120 ఫీట్లు మూసీ ప్రక్షాళన, కేసీఆర్ అది ఇది అని. ఎందుకు ఇప్పుడు బొంగు పోసడం అన్ని ఏవేవో మాట్లాడుతున్నారు? కొంచెం ఆలోచించి మాట్లాడమని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.